హాయ్ అండి అందరికీ, ఏ వెరీ పీస్ఫుల్ మార్నింగ్. ఈరోజైతే మన గార్డెన్లో జస్ట్ గార్డెన్ చూపిస్తూ చాలా రోజులైందని కాబట్టి ఒక చిన్న వీడియో అనమాట. జస్ట్ చిన్నగా అక్కడక్కడ కూరగాయలు ఉన్నాయి, పువ్వులు నేను రోజు కోసేసుకుంటాను, కానీ ఎందుకు సరే మీకు చూపించాలనిపించి చూపిస్తున్నాను. మన పెద్ద హార్వెస్ట్ అయితే మన ఛానల్లో పెడతాను నేను. ఇవి చూసారండి పుట్ట చామంతులు బాగున్నాయి కదా. ఇవి ఫ్రీగా ఇచ్చారు, మూడు చామంతులు ఇంకా ఉన్నాయి కానీ మేము మూడే తీసుకున్నాము. ఫ్రీగా ఉన్నాయి కాబట్టి, ఫ్రీగానే ఇచ్చారు కాబట్టి దీని విలువ మాకు తెలుసు కాబట్టి మనం జాగ్రత్తగా పెంచుకోవాలి. వీటికి కేర్ కేర్ గురించి నేను పెంచాను. సమ్మర్లో కొంచెం పోయినాయి కానీ ఇప్పుడు మళ్ళీ బాగా జాగ్రత్తగా పెంచుకుందాం. ఇదిగోండి నార్మల్ చామంతులు ఈ ముందు నుంచి ఉన్నాయి నా దగ్గర. ఈరోజైతే గులాబీ పూలు కూడా ఉన్నాయి, గులాబీ పూలు ఉన్నాయి. అలానే ఒక్కసారి చూడండి నేతి బీరకాయలు. నేతి బీరకాయలకైతే కాపుకొచ్చాయి, రెండు కాసినాయి, పిందెల మీద ఉన్నాయి. చెట్టు అంతా మిల్డ్యూ పట్టేస్తే, అంటే పౌడర్ మిల్డ్యూ పట్టేస్తే ఆకులన్నీ తీసేసాను నేను. ఇంకా ఆకులు మళ్ళీ రావు, కాపు అయిపోయి వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం మళ్ళీ పాదు పాకుతుంది. ఇప్పుడైతే మనం హార్వెస్ట్ మొదలెడదాం. ఈ మొక్కకి డల్ అయిపోయింది కాబట్టి గానుగ చెట్టు ఫర్టిలైజర్ అయితే ఇస్తాను నేను. ఇదిగోండి ఇది కాయ అండి, ఎంత బాగుంది టమాటా కాయ. చారలు వచ్చి కాసి స్టైల్లో ఉంది, కానీ ఇది కాయ బరువుకి కింద పడిపోయింది టప్మని. సరే అలాగే నీ కాయ కన్నా పాపం సపోర్ట్ దొరికింది కదా అని చెప్పి వదిలేసాను. ఇక్కడ టమాటా నారు కూడా స్టార్ట్ అయింది, ఇది పూతకొచ్చేసేటట్టుంది, అర్జెంటుగా మార్చేయాలి. ఇప్పుడైతే వంకాయ కోసుకుందాము. చాలా ఉన్నాయి, అంటే సాంబార్లోకి ఒక ఏపుడికి అలా సరిపోయేటట్టు ఉన్నాయి. ఏమొచ్చినా సరే మన గార్డెన్లో కాబట్టి బాగుంటాయి. ప్రతి హార్వెస్ట్ అయితే నేను చూపించనండి, ఎప్పుడు కోసేసుకుంటూ వెళ్ళిపోతాను. ఈసారి కొంచెం చూపించాలనిపించి కోసాను. ఇదిగోండి కొన్ని కాయలు అయితే కోసాను. ఇప్పుడు మళ్ళీ పిందెలు వచ్చినప్పుడు మళ్ళీ కోయొచ్చు. పూలు అయితే రోజు కోస్తున్నానండి, ప్రతిరోజు కోస్తున్నాను పూలు అనేది. ఇది నన్ను కోయలేదు అందుకని ఉండిపోయింది ఇలాగా. ఈ పెద్దగా వస్తుంది మళ్ళీ. ఇలాగా రోజుకి అలా ఒక్క ఒక్క కాయన్నా కోయకుండా ఉండనండి నేను, ఏదో ఒకటి కోసేస్తూ ఉంటాను. ఒక టమాటాలు ఉన్నాయి, ఎర్రగా పండలేదు ఇంకా. ఏమన్నా మంచి పువ్వు కోసుకుందాం ఈరోజు పెట్టుకెళ్ళడానికి. ఇది బాగుంది కదా, ఇది కోసుకుందాము. వావ్, ఇది ఏకంగా స్టెమ్తో వచ్చేసింది, పర్లా బాగుంది, పెట్టుకోవచ్చు చక్కగా, లేదా దేవుడికైనా పెట్టుకోవచ్చు మనం. పువ్వులు కోసుకుంటానండి. మొన్న అడిగారండి పువ్వులు మాకు ఇస్తారా, ఎన్ని పువ్వులు ఉన్నాయని దిష్టి పెట్టేస్తున్నారండి మొక్కలకి. ఇప్పుడు పువ్వు అడిగారు వాళ్ళు, దిష్టి పెట్టేస్తున్నారు మొక్కలందరికీ వాళ్ళు. కాబట్టి మనం మొక్కలు కూడా దిష్టి తీసుకోలేము ఇంకా. అలానే నేను పుచ్చకాయ మొన్న ఎప్పుడో కాయ వస్తే ఇక్కడ విత్తనాలు వేసానండి, వచ్చేస్తున్నాయి రెండు పుచ్చకాయలు చక్కగా. అలానే మనం పూత రాలిపోతుంది అనే వీడియోకి రిప్లై కూడా ఇస్తామండి. అలానే మన గార్డెన్లో మొన్న కింద వంకాయలు ఉన్నాయి కదండి, అది వంకాయలు అయితే పండినాయండి. ఇదిగోండి చక్క పిందెల మీద ఉన్నాయి.
ఇదిగోండి, మనం కింద ఒక షార్ట్ వీడియో పెట్టామండి. హైయెస్ట్ వీడియో అదే, short viewed video one point five K కొట్టింది. పాపులర్లో ఉంటుంది, లేదా నార్మల్ ఫస్ట్ షార్ట్ అదే ఉంటుంది. ఏంటంటే ఇది అక్కడ పెట్టాం కదండి కింద, అక్కడ పెడితే ఏమైందంటే నిన్న నార్మల్ చూస్తే ఆవులన్నీ తినేసినాయి అంట వంకాయ మొక్కలు చెప్తున్నారు వీళ్ళు. తినేస్తే ఒక కాయ మిగిలింది, అది నేను కోసేసాను. మళ్ళీ షార్ట్ వీడియోలో చూపిస్తాను కోసింది. ఇదైతే ఇంకో వెరైటీ. ఇది నాలుగు రోజుల నుంచి ఇలానే ఉంది పూత. ఇదైతే పూత అయితే మూసుకోవట్లేదు, చాలా డిఫరెంట్గా అనిపించింది మొక్క అయితే. చాలా హెల్తీగా చూసుకుంటున్నాను, పూత మీద ఉంది కాబట్టి. ఇప్పుడు నేను జస్ట్ కొన్న హార్వెస్ట్లో ఉన్నా సార్, జస్ట్ అప్డేట్ కోసం పెడుతున్నాను వీడియో. అంటే చాలా రోజులు అయింది కదా మన ఛానల్. ఇది చెట్టు చిక్కుడు బాగుంది కదా, మంచిగా ఉంది. అది వంకాయ మొక్కే. ఇలా ఉందండి గార్డెను. నాకైతే మన గార్డెన్ అయితే చాలా డెవలప్ అయింది అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అది పువ్వు కోసు, అక్కడ స్టెమ్ కటింగ్ పడిపోతే ఇలా పెట్టాను. బతికిద్దే లేదో కూడా కామెంట్ చేయండి. హాయ్ అండి, మీకు ఇంకో విషయం ఏంటంటే అండి, ఒక పిల్ల ఫుల్ సర్ప్రైజ్ అనమాట. పచ్చిమిరపకాయలు కూడా మర్చిపోతున్నాను నేను రోజు. చెట్టుకి పడిపోయేటట్టు ఉన్నాయి కాబట్టి కోసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా బాగున్నాయి. పచ్చిమిరపకాయలు అంతా కూడా ఎక్కువ కాస్తున్నాయండి కాపు పచ్చిమిరపకాయలు. ఎల్లప్పుడూ కోసుకోవచ్చు మనం పచ్చిమిరపకాయల్ని. ఒక్క మొక్కన్నా చాలండి పచ్చిమిరపకాయ మొక్కలు మనకి. చెప్పాను కదండి, రోజు అలా కోస్తూనే ఉంటాను. ప్రతిదీ అప్డేట్ ఇవ్వాలంటే కష్టం కాబట్టి ఇవ్వలేను నేను. అలానే కాయవని కాదు, ఎప్పుడు ఏదో ఒకటి రోజు పువ్వులైనా ఏదో ఒకటి కోస్తాను. పువ్వులైతే రోజు కంపల్సరీ అనుకోండి. ఇంకన్నీ చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి, ఇవి ఇంకా డార్క్ కలర్లో ఉన్నాయి. తింటే మండిపోయేటట్టుంది, అంత గట్టిగా ఉన్నాయి ఇవి. డార్క్ కలర్. దీని సీడ్ అయితే నేను సేవ్ చేసుకుంటాను, చాలా డార్క్ కలర్లో ఉంది కాబట్టి. ఇక్కడ ఇంకా పువ్వు వదిలేసాను చూసారా. ఈరోజు ఎందుకో ఈ చెట్టు పువ్వు అయితే పూయలేదు, ఎప్పుడు ఈ చెట్టుకు పూసిద్ది. ఇదండి మన హార్వెస్ట్. చాలా బాగా వచ్చింది కదండి మన హార్వెస్ట్ ఈరోజు. అలానే మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇలాంటి చిన్న చిన్న హార్వెస్ట్ వీడియోలు పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.